నరసరావుపేట TATA CONNEQT మల్టీ నేషనల్ కంపెనీలో వాగ్దేవి డిగ్రీ విద్యార్థులకు ఉద్యోగాలు. బహుళజాతి కంపెనీ అయిన టాటా కనెక్ట్ కార్ప్ చెన్నై వారు స్థానిక రావిపాడు రోడ్డులోని వాగ్దేవి డిగ్రీ కాలేజ్ నందు నిర్వహించిన ఇంటర్వ్యూలలో డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులు ముప్పై ఆరు మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారని కళాశాల ప్రిన్సిపాల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. కంపెనీ హెచ్ఆర్లు హెచ్ మీరన్, ఎస్ఏ సలీం, అభినయ, వివేతలు మొత్తం మూడు రౌండ్స్ నిర్వహించిన ఇంటర్వ్యూలలో వరుసగా రిటన్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్ మరియు హెచ్ఆర్ రౌండ్స్ ద్వారా విద్యార్థులను ఎంపిక చేశారు. అసోసియేట్ ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులకు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సంవత్సరానికి రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల వార్షిక వేతనం ఉంటుందని, ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులు డిగ్రీ పూర్తయిన వెంటనే జాబ్స్లో చేరతారని తెలిపారు. ప్రథమ సంవత్సరం నుంచే విద్యార్థులకు సంబంధించిన అంశాలు అన్ని విభాగాలలో ట్రైనింగ్ ఇవ్వడం కారణంగా జాబ్స్కి ఎంపికవుతున్నారని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మొద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాసం కృష్ణారావు, ఇసుకేపల్లి కృష్ణకిషోర్, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వాగ్దేవి డిగ్రీ కాలేజీలో చెన్నైకి చెందిన అంటే M N C company Tata Connect Corp వారు క్యాంపస్ సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూలకి మా కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు అందరూ హాజరయ్యారు. మొత్తం టోటల్గా గ్రూప్ డిస్కషన్ గ్రూప్ డిస్కషన్ ద్వారా సెలెక్ట్ అయిన విద్యార్థులు నెక్స్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ రౌండ్కి వెళ్ళడం జరిగింది. అందులో టోటల్ ముప్పై ఆరు మంది విద్యార్థులు మరి ఉద్యోగాలకి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళని అసోసియేట్ అనే ఉద్యోగాలకి ఎంపిక చేయడం జరిగింది. వీరికి సంవత్సరానికి టూ పాయింట్ సిక్స్ అంటే రెండు లక్షల అరవై వేల రూపాయల ప్యాకేజీ ఉంటుంది. ఎంపికైన విద్యార్థులకి డిగ్రీ పూర్తయిన తరువాత ట్రైనింగ్ ఇచ్చి వారిని చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ లొకేట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ వేకెన్సీస్ ఉంటే అక్కడ వాళ్ళకి ఆ రోజు ఉద్యోగాలని ఇవ్వడం జరుగుతుంది. మరి వాగ్దేవి డిగ్రీ కాలేజీలో కనుక చూసుకున్నట్లయితే విద్యతో పాటు ఉద్యోగాలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. స్టార్ట్ అయినటువంటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఫైనల్ ఇయర్ విద్యార్థులకి నైంటీ పర్సెంట్ పైన ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉన్నాం. ఫస్ట్ ఇయర్ నుంచే సిఆర్టీ ప్రోగ్రామ్ ద్వారా రీజనింగ్, అర్థమెటిక్, కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే డిబేట్స్, కాంపిటీషన్స్ నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో స్కిల్స్ అనేవి ఎన్హాన్స్ అయ్యి ఉద్యోగాలకి ఎంపిక అవడం జరుగుతుంది. అలాగే ఫలితాలు, రిజల్ట్స్ చూసుకున్నా కూడా మరి మంచి రిజల్ట్స్ని సాధించడం జరుగుతుంది. palnadu ప్రాంతంలోనే వాగ్దేవి డిగ్రీ కాలేజీ ఒక మంచి కాలేజీగా పేరు పొందింది. దానికి మా విద్యార్థులకి, అలాగే వారికి విద్యను అందిస్తున్నటువంటి లెక్చరర్స్ని, మాకు సహకరిస్తున్న మేనేజ్మెంట్ని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి మొహిద్దీన్ గారు, అలాగే సార్, మేడమ్స్, హెచ్ఆర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం, మా విద్యార్థుల్ని ముప్పై ఆరు మందిని ఎంపిక చేయటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. వారికి ప్రత్యేకంగా మా కాలేజీ తరపున, యాజమాన్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Good afternoon everyone. నా పేరు గాయత్రి. ఈరోజు మా వాగ్దేవి డిగ్రీ కాలేజ్లో టాటా కంపెనీ వాళ్ళు మాకు ఇంటర్వ్యూస్ కనెక్ట్ చేయడం అనేది జరిగింది. సో వాటిలో మేమందరం చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేశాము. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవ్రీవన్ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశాము. ఏవైతే మేము నేర్చుకున్నామో skills, C R T and aptitude, reasoning, including other cultural activities, ఇవన్నీ మాకు ఇంటర్వ్యూలో మేము ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి చాలా హెల్ప్ అయ్యాయి. అండ్ ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ వచ్చేసి మాకు group discussion and next face to face round అనేవి జరిగినాయి. సో గ్రూప్ డిస్కషన్ క్వాలిఫై అయ్యి నెక్స్ట్ ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి కూడా సెలెక్ట్ అయ్యి థర్టీ సిక్స్ మెంబర్స్ టోటల్ మేమందరం ఆఫర్ లెటర్స్ తీసుకోవడం జరిగింది. సో మేము ఈ ఆఫర్ లెటర్స్ ఇచ్చినందుకు ఆ కంపెనీ వాళ్ళకి అండ్ ఈ ఆఫర్ లెటర్స్ తీసుకోవడానికి మాకు హెల్ప్ చేసిన మేనేజ్మెంట్ అండ్ ప్రిన్సిపల్ సార్స్కి అందరికీ thank you చెప్తున్నాం. Thank you so much.